ఒక విశ్వసనీయత, ఒక అథెంటిసిటీ, ఒక హానెస్టీ, ఒక థండర్ బోల్ట్ మన jd lakshmi narayana గారి ఆధ్వర్యంలో jai bharat నేషనల్ పార్టీ పుట్టిందని చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఎక్కడైతే ప్రజలకు అన్యాయం జరుగుతుందో, ఎక్కడైతే ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతింటున్నాయో, ఎక్కడైతే సామాన్య ప్రజలు అట్టడుగు స్థాయికి తొక్కబడుతూ ఉన్నారో అక్కడ మనం jai bharat నేషనల్ పార్టీ ఉందని ఖండోపదంగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ముఖ్యంగా కరుణాకర్ గారు ఈ jai bharat నేషనల్ పార్టీకి రావడానికి మూడు కారణాలు ఉన్నాయి. ఏమని ఏ పార్టీలోకి వెళ్తారు? మీకు చాలా మంది సార్లు ఫోన్ చేసి రాత్రి వాళ్ళు కూడా మీరు రండి మా పార్టీలోకి, లేదా కాంగ్రెస్ రండి, లేదా ఇంకా ఆంధ్ర రండి అని చెప్తారు. ఎలా వెళ్తారు? ఆయన సమాజం పట్ల ఆదర్శమైన ఉన్న వ్యక్తి. ఆయన ఏ రాష్ట్రానికి ఏ రాజకీయ పార్టీలు, మూడు రాజకీయ పార్టీలు కూడా ఎంత తీవ్రమైన అన్యాయం చేశారని చెప్పేసి మీ అందరూ తెలియజేస్తా ఉన్నా. ఏం న్యాయం చేశారని చెప్పి ప్రజలకి వారిని సాధారణంగా అక్కడికి ఆహ్వానిస్తారు. నేను అడుగుతా ఉన్నా, ఎక్కడైనా మనకు prathyakahoda వచ్చిందా? prathyakahoda రాకపోవడానికి కూడా గల కారణాలు ఎన్ని ఉన్నాయి? ఈ రాజకీయ పార్టీలు కాదని అడుగుతా ఉన్నా నేను. ఈ రాజకీయ పార్టీలు చదువుతుంటే మనకు 4 ఆపర్చునిటీస్ వచ్చినా కూడా ఎక్కడ కూడా వీళ్ళు ఎన్డీఏ భారతీయ జనతా పార్టీ తొత్తులుగా వ్యవహరించారని చెప్పి చెప్తా ఉన్నాం. ఎందుకు ఆ రకంగా జరుగుతుందంటే స్వప్రయాణం, ఎవరు కానీ సొంత ఆలోచనలు, స్వలాభం, ఎవరికున్న కేసులు వాళ్ళకున్నాయి, ఎవరికున్న మైనస్ పాయింట్లు నెగిటివ్ పాయింట్స్ వాళ్ళకున్నాయి కనుకే వాళ్ళు ఎన్డీఏ ప్రభుత్వం ఏది చెప్తే దానికి మేము ఓటు వేస్తామని ఈ మూడు రాజకీయ పార్టీలని ఎందుకు చేరాలి, ఎందుకు చేరాలని నేను అడుగుతా ఉన్నా. మీకు తెలుసు కదా, ఒక రాజకీయ పార్టీ prathyakahoda గురించి అదేమి సంజీవిని కాదు, అది మేము ప్యాకేజీ బెస్ట్ అని చెప్పారు, అది పక్కన పెట్టండి. తర్వాత వచ్చిన ఆయన 25 ఎంపీలతో మేము మండలం చేస్తున్నారు, 23 ఎంపీలు 22 ఎంపీలు ఇచ్చాం మనం. అయినా కూడా మనకు మాట్లాడే టోన్ లేదని చెప్పి అక్కడ మోకాలింటి కూర్చున్న వ్యక్తి ఆయన. మూడో ఆయన పాచిపోయిన లడ్డూలు ఇచ్చే మాకేం సంబంధం అని చెప్పి మరి అదే పార్టీతో పొత్తు పెట్టుకున్నారు ఆయన. వీళ్ళు ముగ్గురు కూడా మన ఆంధ్ర రాష్ట్రానికి 29 రాష్ట్రాల్లో తీవ్రమైన అన్యాయం చేసిన పార్టీకే వీళ్ళందరూ కూడా పార్లమెంట్ లో ఓట్లు వేస్తా ఉన్నారు. ఎందుకు అని అడిగే ప్రశ్న ప్రజలకి లేదని అడుగుతా ఉన్నా. ఎందుకు అది మన ప్రజలు ప్రశ్నించరు? ప్రజలు కంపల్సరీగా వాళ్ళు ప్రశ్నించాలి. అయ్యా మనకి ఏమిటి దుస్థితి, మీరు సొంత ఆలోచనలతో రాజకీయంగా ప్రజలకి మంచి చేసే పరిస్థితి ఎందుకు తీసుకురావట్లేదు అని ఎందుకు అడగట్లేదు? ఒకళ్ళు తిడితే ఇంకొకళ్ళు బూతులు తిట్టడం, ఇంకోళ్ళు తిడితే ఇంకోళ్ళు బూతులు తిట్టడం, ప్రతీకార చర్య. ప్రతి వాళ్ళు కూడా మా పార్టీ వస్తే మీ సంగతి పుట్టగతులు ఉండవని చెప్పి ఇంకొకళ్ళు ప్రతీకార చర్యగా మాట్లాడుతా ఉన్నారే, చెప్పులు చూపిస్తుంది ఒక రౌడీలు అంటా ఉన్నారే, ఏంటి భాష కూడా మర్చిపోయిన పరిస్థితుల్లో అసెంబ్లీలో మాట్లాడుకునే పరిస్థితి ఇది. ఎందుకు ఇలాంటి పరిస్థితి? ఏ వాళ్ళైనా ఒక నిర్దిష్టమైన ఒక ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల యొక్క సమస్యలే ప్రాథమిక సమస్యలుగా మనం తీర్చితే జై భారత్ నేషనల్ పార్టీకి ఎందుకు మనం సపోర్ట్ చేయాలని చెప్పి నేను ప్రజలను అడుగుతా ఉన్నా. గుండెల మీద చేసుకుని రాత్రి పడుకునే ముందు గుండెల మీద చేసుకుని నిజాలు చెప్పాలి ఆ నాయకులు. అరే మనం ఈ రోజున ఏ తప్పులు చేసాం, ఎవరికి అన్యాయం చేసాం, రాష్ట్ర ప్రజలకు ఏ రకంగా అన్యాయం చేస్తాను అని చేస్తే గుండె ఆగిపోతుంది వాళ్ళకి, గుండె ఆగిపోతుంది వాళ్ళకి. అరే ఏ ఊళ్ళో ఉందా న్యాయం, పలానా ఊళ్ళో ఉందంటే మనం తెచ్చుకుంటాం. మన చేతి లక్షణం అటువంటి న్యాయం ఖచ్చితంగా దొరుకుతుందని చెప్పేసి మన రత్నాకర్ గారు ఇక్కడ జాయిన్ అయ్యారని చెప్తా ఉన్నాం. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇది ప్రజల్లో పుట్టిన పార్టీ, పెట్టిన పార్టీ కాదు. If not for today 2020లో ఖచ్చితంగా మేము తెలుగుదేశం దగ్గర నుంచి అధికారం చేపడతాం. This is for challenge to all the three parties of Andhra Pradesh అని చెప్తాను. కులం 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 అని చెప్పేసి అక్కడ నానా గందరగోళం సృష్టించి ఎవరి కాళ్ళు ప్రజల్ని డివైడ్ చేయండి రూల్ చేసి ప్రజల్ని ఈ రకంగా ఇబ్బందులు పెట్టే పరిస్థితి ఏమిటని ప్రశ్నిస్తా ఉన్నాం. అరే గుడ్డిగా వ్యవహరిస్తుంది కేంద్ర ప్రభుత్వం, మన రాష్ట్ర ప్రభుత్వం గుడ్డిగా వ్యవహరిస్తుంది. ఒక ఉద్యోగం లేదు, ఒక కనీసం ఒక ఇండస్ట్రీ లేదు. ఈ రోజు చూసుకుంటే స్పిన్నింగ్ మిల్స్ పరిస్థితి ఈ రోజు పేపర్లో రాసుకుంటారు ఈనాడులో. స్పిన్నింగ్ మిల్స్ కి రావాల్సిన బకాయిలు ప్రభుత్వం నుంచి 1400 కోట్లు బకాయిలు ఉంటే వాళ్ళు మొత్తం కూడా more than 40% of the mills మూతపడిపోతే ఇంకా మిగతా వాళ్ళు కూడా మూతపడే పరిస్థితి ఉంది. అయ్యా మా పరిస్థితి ఇది, మాకు రావాల్సిన బకాయిలు వేస్తే మేము ఈఎంఐ కట్టుకుంటాము అని స్పిన్నింగ్ మిల్స్, ఒక్కొక్క స్పిన్నింగ్ మిల్స్ లో కూడా 800 నుంచి 1000 మంది పనిచేస్తూ ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితులు ఎందుకు చేయట్లేదంటే వాళ్ళకి ఏ రకంగా డబ్బులు కావాలంటే డబ్బులు ఖర్చు పెడతారు, కానీ ప్రజలకు కానీ ప్రజలకు మంచి జరిగేదే కానీ ఒక పరిశ్రమ తీసుకురావడంలో కానీ ఒక విశిష్టత లేదు. ఎందుకు లేదంటే వాళ్ళ ప్యాషన్ అది. నేను ఒక రాజకీయ పార్టీని చెప్పడం, అన్ని రాజకీయ పార్టీలు కూడా అలా ఉన్నాయి. అంత దొంగతనం, దోపిడీ. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఒక్క తప్ప నిర్దిష్టంగా ఆలోచించండి మిత్రులారా.
మేము అడుగుతుంది ఒకే ఒక అవకాశం, మీరు మా గురించి ఆలోచించండి, మా మేనిఫెస్టో చూడండి. ముఖ్యంగా ప్రతి ఇంటిలో కూడా గృహిణిని ఆర్థికంగా బలపరిచే ఒక విధానాన్ని జై భారత్ నేషనల్ పార్టీ ప్రవేశపెడుతుంది. ఆ మేనిఫెస్టోని చూసి మహిళలందరూ కూడా మా వైపు వస్తారని చెప్పేసి, అలాగే ప్రతి ఒక్కరికి నిరుద్యోగ విషయమై ఎంప్లాయ్మెంట్ సృష్టిస్తాం ఖచ్చితంగా. స్వయం ఉపాధి కింద మంచి మంచి ఇండస్ట్రీస్ ని మేము ప్రతి మండలాల్లో కానీ, గ్రామాల్లో కానీ, విలేజెస్ లో కానీ నెలకొల్పే విధానాన్ని కూడా మేము జై భారత్ నేషనల్ పార్టీ ఆలోచిస్తా ఉంది. మేము త్వరలోనే మేనిఫెస్టోని మేము త్వరలోనే మేము బయటకు తీసుకొస్తాం. మిత్రులారా, నేనేదో ఆవేశపూరితంగా అంటున్నాను కాదు, ప్రతి ఒక్కరూ కూడా త్రికరణ శుద్ధితో ఒక నిజాయితీ గల వ్యక్తి మన ముందున్నారు. ఆయన ఏం చేశారనేది మనం ఏం చెప్పుకోవాల్సిన అవసరం లే, నేనేం చెప్పుకోవాల్సిన అవసరం లే. అరే 16 నెలలు జైల్లో ఉంటే జైల్లో పెట్టిన వ్యక్తివే మీరు కిరీటం ఎక్కించారే. 16,000 టన్నుల బంగారాన్ని కిరీటాన్ని మోసిన మన jd lakshmi naranya గారికి మీరు ఎందుకు తోడ్పడరు అనేది నా ప్రశ్న. ముఖ్యంగా అందరినీ ఒకవేళ నేను ఏదైనా రాజకీయ పార్టీలను ఒప్పించుంటే మీరు మన్నించాలి. ఇప్పుడు కూడా నిజాయితీగా ఆలోచించమని చెప్తాను, నా దగ్గర తప్పు ఉంది. నేను మాట్లాడాలని డిబేట్ అంటే I challenge everybody to come on the dais and answer my question. మీకు 4 అవకాశాలు ప్రత్యేక హోదాలు ఇస్తే ఎందుకు మీరు ఓటు వేశారు వాళ్ళకి? మాకు కాదు, మీ ప్రత్యేక హోదా మాకు కంపల్సరీగా ఇస్తేనే మేము ఓటేస్తామంటే అప్పుడే వచ్చేసేది ప్రత్యేక హోదా. మనకి కష్టాలు చెప్పాం కాదు, మనకి పరిస్థితి మెరుగుపరిచే పరిస్థితి ఉంది. ఎందుకు ఈ రకమైన పరిస్థితి ఉంది అని చెప్పేసి నేను మాట్లాడుతూ ఉన్నాను. మిత్రులారా, అందరూ కూడా ఈ వాతావరణంలో మన కరుణాకర్ గారు పుట్టినరోజున చక్కగా అందరూ కూడా వచ్చి ఇక్కడ ఆహ్వానించినందుకు, ఆహ్వానించిన కమిటీ సభ్యులకు ముఖ్యంగా కరుణాకర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.